అందరికీ నమస్తే అండి. వేణు స్వామి ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఇప్పుడు ఏదైతే ఇష్యూ నడుస్తుందో నాగ చైతన్య శోభిత, దానిపైన ఒక రెండు రోజుల కిందట మూడు రోజుల కిందట ఒక వీడియో రిలీజ్ చేశాడు. రెండు వేల ఇరవై ఏడులో వాళ్ళిద్దరు విడిపోతారు అని చెప్పేసి. దాని గురించి పెద్ద రచ్చ జరిగింది. నిన్న టీవీ ఫైవ్లో మూర్తి గారు కూడా ఒక రేవెట్టేశాడు. మరి దానికి సంబంధించి ఇప్పుడు ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఒక వీడియో రిలీజ్ చేసి ఏమంటాడంటే, నిస్సిగ్గుగా నేను గతంలో చెప్పాను కాబట్టి, ఇది నాగ చైతన్య సమంత విడిపోతారని నేను చెప్పాను కాబట్టి దానికి కొనసాగింపుగా నేను ఈ వీడియో చేశాను. నేను రెండు నెలల కింద కూడా ఒక వీడియో మాట్లాడాను రాజకీయాల గురించి, సినీ ప్రముఖుల గురించి. నేను ఎక్కడా కూడా జ్యోతిష్యాలు జాతకాలు లాంటివి చెప్పనని చెప్పేసి అని చెప్పాను. అదే మాట మీద కట్టుబడి ఉన్నాను. కాకపోతే నేను గతంలో చెప్పాను కదా నాగ చైతన్య సమంత విడిపోతారని, దానికి కొనసాగింపుగా నేను చెప్పానని చెప్తున్నాడు. ఒకసారి వినిపిస్తాను చూడండి.
సో ఒక మూడు రోజుల కింద నాగ చైతన్య శోభిత ధూళిపాల జాతకాన్ని నేను విశ్లేషించడం జరిగింది. దాని మీద చాలా చాలా తీవ్రమైనటువంటి డిబేట్లు అవన్నీ సాగుతా ఉన్నాయి. సో నేను నేను ఆ జాతకాన్ని చెప్పడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, నేను ఇంతకుముందు సమంత నాగ చైతన్య జాతకాన్ని చెప్పి ఉన్నాను కాబట్టి దానికి ఎక్స్టెండెడ్ గా ఈ జాతకాన్ని చెప్పడం జరిగింది తప్ప నాకు మళ్ళీ నేను ఇచ్చినటువంటి మాట మీదనే ఉంటాను, సెలబ్రిటీ జాతకాలు చెప్పను అని చెప్పాను. నేను ఇక మీద సెలబ్రిటీ జాతకాలు చెప్పడము మానేశానని చెప్పాను, అదే మాట మీద ఉంటున్నాను. నేను కంటిన్యూ చెయ్యను. సో ఆ చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా లేదు. సో సెలబ్రిటీ జాతకాలు కానీ రాజకీయ విశ్లేషణలు కానీ నేను చెయ్యను అని చెప్పి మీకు నేను మొన్న రెండు నెలల కింద నేను ఒక వీడియో పెట్టి ఉన్నాను. సో దానికి ఎందుకు నేను చెప్పాల్సి వచ్చింది అనే క్లారిటీ ఇస్తా ఉన్నా. ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే దాన్ని ఎక్స్టెండెడ్ గా నేను చెప్పడం జరిగింది. దాని ఎక్స్టెండెడ్ అంటే సమంత నాగ చైతన్య అది జరిగింది కాబట్టి నేను దాన్ని ఎక్స్టెండెడ్ గా నేను చెప్పడం జరిగింది.
సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు? దేవుడు నీకు అంత ఒళ్ళిచ్చాడు కానీ కొద్ది కూడా బుర్ర సిగ్గు లాంటిది ఏమి ఇవ్వలా. నువ్వేమైనా సినిమా తీసావా? నాగ చైతన్య సమంతతో ఒక వెయ్యి కోట్ల రూపాయలు పెట్టి సినిమా తీసావా? దానికి కొనసాగింపు దానికి కొనసాగింపుగా పార్ట్ వన్ పార్ట్ టూ అని చెప్పడానికి ఏమన్నా కొద్దిగా ఏమైనా సిగ్గు ఏమైనా అనిపిస్తుంది అసలు? మనిషివేనా నువ్వు అసలు? ఇక మీద నేను చెప్పను. మంచు విష్ణు గారు నాతో మాట్లాడారు. మాట్లాడినప్పుడు నేను కూడా ఆయనకి ఇదే చెప్పాను, ఆ వెరీ గుడ్ స్వామి గారు మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి ఆయన ఈయనతో అన్నాడంట. ఈయన మళ్ళీ దానికి ఒక వీడియో రిలీజ్ చేయడం, నా తప్పేం లేదు నేను కొనసాగింపుగా చెప్పాను అంటున్నాడు నిస్సిగ్గుగా. ఇదేమైనా సినిమా నా పార్ట్ వన్ పార్ట్ టూ అని చెప్పడానికి? కవర్ చేసుకోవడానికి కొద్దిగా సిగ్గు ఉండాలయా. ఓపెన్గా చెప్పొచ్చు నువ్వు, సరే చెప్పడం నాకు తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు నేను చెప్పను, క్షమించండి. సింపుల్ ఒక ముక్కతో పోయేదానికి మళ్ళీ నువ్వు దెంగులు తింటాను కాకపోతే మళ్ళీ అందులో కూడా లాజిక్లే. ఈ పనికి మళ్ళీ లాజిక్లు ఎవడైనా వింటాడా? అచ్చు ఎంత సిగ్గు ఎంత నిస్సిగ్గుగా చెప్తున్నాడు, దానికి కూడా లాజిక్. మళ్ళీ దానికి కొనసాగింపు. ఉదాహరణ తీసుకుందాం పోనీ, నువ్వు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పావు కదా, అవునా? ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పావు కదా, గెలవలేదు కదా, ఓడిపోయాడు కదా. అప్పుడు ఏం చెప్పావు? నేను చెప్పింది తప్పైందని చెప్పావు కదా. మరి ఇప్పుడు కూడా అలాగే అనుకోవచ్చు కదా.
నేను లాస్ట్లో మన గత గతంలో చెప్పాను, అది జరగలేదు, ఇప్పుడు చెప్పినా కూడా జరగదు అలా కూడా అనుకోవచ్చు కదా, చెప్పడం మానేయచ్చు కదా. చెప్పడం దేనికి, అందరి చేత తిట్లు తినడం దేనికి, మళ్ళీ దాన్ని కవర్ చేసే ప్రయత్నంలో ఎలాంటి వీడియోలు వదలడం దేనికి, మళ్ళీ దెబ్బలు కాయడం దేనికి? అబ్బాయి అసలు సిగ్గు సార్ వదిలేశారండి మీరు. మీకు వయసు పెరిగింది కానీ బుర్ర పెరగల, మొత్తాన్ని విడిచి విడిచిపెట్టేశారు. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదులే, మనకు మన వ్యూవర్షిప్ కావాలి, మన నోరు ఎప్పుడు కూడా టీవీల్లోని సోషల్ మీడియాలోని మారుమోగుతూ ఉండాలి, దానికని చెప్పేసి ఎంత నీచానికైనా దిగజారిపోవచ్చు అనే ఆలోచనలో ఉన్నారు మీరు. మనిషి అనేవాడు ఎవడైనా సరే ఒక ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడు ఒక ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడు వాళ్ళు విడిపోవాలనో లేదంటే ఆ ఇంట్లో చెడు జరగనో ఎవడైనా కోరుకుంటాడా? మనిషి జన్మ ఎత్తినాడు ఎవడైనా సరే. మరి నీకు ఏం పోయే కాలం, జాతకాల పేరుతో ఇంకా నిశ్చితార్థం జరుపుకుంటే ఇంకా పెళ్ళి కూడా కాలేదు, అప్పుడే విడిపోతారు. టైము డేటు కూడా చెప్పేస్తున్నాడు, రెండు వేల ఇరవై ఏడు. అంత కరెక్ట్గా ఎలా చెప్పావు అంటే దానికి సమాధానం చెప్పడు. పైగా చెప్తూ కింద ఫోన్ నెంబర్ వేసుకుంటాడు, వేణుస్వామి అపాయింట్మెంట్ కావాలంటే ఈ నెంబర్ని సంప్రదించండి. ఎందుకు సంప్రదించాలి ఆ నెంబర్ని? ఎందుకు సంప్రదించాలి? నీ డబ్బుల కోసం. అపాయింట్మెంట్ ఎంత? పదివేల రూపాయలు. అదేదో నీ జాతకం నువ్వు చూసుకొని, ఇదిగో వేణుస్వామి జాతకం ఇలా ఉందా, నీ జాతకం నువ్వే చూసుకో, ఏ బిజినెస్ చేస్తే బాగా సంపాదించుకోగలుగుతావో ఆలోచించు, నీకు తెలుసుది కాబట్టి బాగా సంపాదించుకో. బాగా సంపాదించుకుంటే ఇలా ఫోన్ నెంబర్లు పెట్టి మీరు నన్ను సంప్రదించండి, నాకు పదివేల రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి అడుక్కునే పరిస్థితి ఉండదు. మనం చేసేదేమో బెకారీ పనా, జాతకాల పేరుతో మూఢనమ్మకాల పేరుతో ప్రజలు నిర్పప్పలు చేసేయాలా? పైగా ఇక్కడికి వచ్చిన కొంచెం పెద్ద పెద్ద ముద్ర మాటలా? నీకు వచ్చా అసలు జాతకాలు చూడడం వచ్చా? మాకు డౌట్, నీకు రాదని చెప్పేసి నా అభిప్రాయం. గుడ్డిది చేయలేపు అన్నట్టు చెప్తాం అంతే తప్పితే నీకు రాదు అనేది నా అభిప్రాయం. నీ మాటలు ఏదో నమ్మి పాటిస్తారనో ఇంకోటనో ఇంకోటనో నేనైతే అనుకోను. ఎందుకంటే ఎవరికి ఉచితంగా ఇచ్చే సలహాలు నచ్చవు. నీ దగ్గరకు వస్తే కొద్ది డబ్బులు ఎక్కువ దొబ్బుతావు కదా, ఖచ్చితంగా సలహా పాటిస్తారు. ఇప్పుడు ఎవడు ఏ వ్యాపారం చేసుకుందామని నాశనం అయిపోయి నాశనం అయిపోవాలని చెప్పి చేయడు. ఖచ్చితంగా వ్యాపారంలో ఎదుగుదల ఉండాలి, బాగుపడాలనే చేస్తాడు. అవునా? అదేదో నీ గొప్పతనంలో దాన్ని కూడా నీ క్రెడిట్లో నీ నీ అకౌంట్లోకి వేసేసుకుంటావు. నువ్వు వద్దండి, మీ సినిమా అయిపోయింది. జనాలు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు, తిరిగి మిమ్మల్ని తిడుతున్నారు. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు నవ్వుల పాలు అయిపోవడం తప్పితే దానివల్ల ఉపయోగం లేదు. ఇంకెప్పుడు ఈ జాతకాల పేరుతో ముందుకు రావద్దు. మీరు రాజకీయంగానూ చెప్పొద్దు, సినీ ప్రముఖుల జాతకాలు చెప్పొద్దు, మీరు వ్యక్తిగతంగా కూడా చెప్పొద్దు. అన్నీ మానేసుకుని మీకు ఏదో పబ్బో గిబ్బో ఉన్నట్టు ఉంది కదా, దాన్ని రన్ చేసుకోండి. ఎందుకు ఊరికే సగం తెలిసి సగం తెలియకుండా సగం సగం మనకు వచ్చిన విద్యతోటి ప్రజలను మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బులు దుబ్బేయడం కాకపోతే మనకేం తెలుస్తుంది అని చెప్పేసి అని.
నిజంగా నీ నీ మైండ్ సెట్ చూసిన తర్వాత, ఆ రోజు వీడియో చూసిన తర్వాత నిజంగా మనిషి జన్మ ఎత్తలేదు, ఖచ్చితంగా అదే అనిపించింది. పిచ్చి మాట, ప్రచార పిచ్చి అంటారు దీన్ని. మరి ఆ విష్ణు గారు ఎలా ఫోన్ చేశారు మాకు అర్థం కావట్లా. ఆయన ఫోన్ చేయడం అంట, ఆయనకు వివరణ అవడం అంట, వెరీ గుడ్ స్వామి గారు అని చెప్పేసి ఆయన అన్నాడంట. ఇంకెప్పుడు ఎవరిపైనా విశ్లేషణ చేయని సెలవు అని చెప్పేసి దాన్ని పెట్టేసాడు. అయిపోయింది, వీడితో అక్కడితో అయిపోయింది. దయచేసి ఎవరైనా ఒక శుభకార్యం చేసుకున్నప్పుడు అలాంటి అశుభం మాటలు మాట్లాడమాకండి. మనిషి అన్నవాడు ఎవడు కూడా అలాంటి అశుభం మాటలు మాట్లాడు, మీరే మాట్లాడారు. మొన్నటి నుంచి నువ్వు ఒక వీడియో చేసిన తర్వాత నీ పైన ఉన్న మొన్నటి వరకు కొద్దో గొప్ప ఉన్న గౌరవం కూడా మొత్తం ఆల్మోస్ట్ మొత్తం నాశనం అయిపోయిందా, పోయిందా? నిన్ను అభిమానించే వ్యక్తులు కూడా నిన్నే తిడుతున్నారు కదా, అది గమనించుకున్నావు నువ్వు బాగా. గతంలో అంటే మొన్నటి వరకు అంటే రాజకీయ పరంగా ఏడ్చేవు కాబట్టి సరే ఏదో ఒక పార్టీ తరపున నేను తిడుతున్నారు అని చెప్పేసి అనుకున్నావు, అనుకోవచ్చు కూడా. నీ అభిమానులు కూడా నిన్ను అలాగే సపోర్ట్ చేశారు కొంతమంది. నీ అభిమానులు అంటే నీకేదో భారీగా అభిమానులు ఉన్నారని చెప్పేసి నేను అన్న కొంతమంది ఉంటారుగా. ఇప్పుడు నీ బ్యాచ్ అనుకో, నీ బెటాలియన్ అనుకో, ఇవాళ వాళ్ళే వాళ్ళే తిడుతున్నారు కదా నిన్ను. చూసుకున్నావు ఒకసారి సోషల్ మీడియాలో ట్రోలింగ్ చూసుకున్నావు నీది, ఒకసారి వెళ్ళి చూసుకో, చూసుకుంటే నీకు అర్థమవుద్ది. ఇగో ఇలాంటి కవరింగ్ వద్దు, నువ్వేం సినిమా తీయలేదు కొనసాగింగా కొనసాగింపుగా పార్ట్ వన్ పార్ట్ టూ తీయడానికి. ఇలాంటి ఇంకా ఇలాంటి మాటలు కట్టిపెట్టేయండి. మీ పైన కాస్త గౌరవం ఉంది కదా, అది కొద్దో గొప్ప ఉంటుంది. ఇంకా ఎంతోమంది కొంతమంది నమ్ముతారు కదా మిమ్మల్ని. నమ్మమాకండి, వాళ్ళు కూడా నమ్మమాకండి, ఆయనకి ఏమీ తెలియదు. ఒక ప్రచార పిచ్చి తప్పితే ఆయనకు వచ్చింది సచ్చింది ఏమీ లేదు. నమస్కారం.